హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు ఎంతో సింపుల్గా రెడీ చేసుకునే carrot halwa చూసారా ఎలా జెల్లీగా మూవ్ అవుతుందో, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా నేను ఒక 4-5 వరకు క్యారెట్లు తీసుకున్నాను. వాటిని 2 సైడ్స్ కట్ చేసి పీలర్తో పీల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పీల్ చేసుకొని శుభ్రంగా కడిగేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎవరైనా ఈజీగా చేసేసుకునే రెసిపీ అన్నమాట. అలాగే దీనిలోకి మనం ఎటువంటి పాలు యాడ్ చేయట్లేదండి. చాలా త్వరగా అయిపోయే రెసిపీ అన్నమాట. నేను ఒక 400 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇవి నార్మల్గా ఉండే క్యారెట్లే అన్నమాట. మీరు కావాలనుకుంటే బాగా ఎర్రగా ఉండే క్యారెట్లు ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. కలర్ చాలా బాగా వస్తుంది అనమాట. అవి అయితే క్యారెట్లని మనం ఉడికించాల్సిన అవసరం ఏం లేదండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దగా అయితే మనకి గ్రైండ్ అవ్వనమాట. ఇలా అయితే చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది మనకి. ఈ విధంగా అన్ని క్యారెట్లని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. వాటర్ మనకి సరిపడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక ఫైన్ పేస్ట్లా చేసేసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నదంతా ఇలా వడకట్టేసుకోవాలండి. ఇలా వడకట్టేసుకుని తర్వాత పక్కన పెట్టేసుకో. ఇక ఈ పిప్పి మనకి పనికిరాదండి. కావాలంటే మీరు ఏదైనా చపాతీలో కలుపుకోవచ్చు, లేదంటే కొంచెం పెరుగు కలుపుకొని ఫేస్ ప్యాక్ కింద అయినా వేసుకోవచ్చు అనమాట. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు రాగి పిండి కూడా వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చక్కగా ఏ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిపి ఒక కప్పు వరకు నేను పిండి యాడ్ చేశాను. అలాగే ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకుని ఈ షుగర్ మొత్తం కరిగేలాగా కలుపుకుంటూ ఉండాలి. షుగర్ మొత్తం కరిగిపోయి పైకి బబుల్స్లా వచ్చి తీగ పాకంలాగా మనం చేత్తో టచ్ చేస్తే జిగురుగా వచ్చేలా వచ్చిన తర్వాత ఈ పిండిని ఈ జ్యూస్ అంతా మనం కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే అందులో ఉండే పిండి అంతా అడుగున స్టోర్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇలా కలుపుకొని ఈ షుగర్ పాకంలో వేసేసుకోవాలి. వేసుకుని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో మనం మార్చుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇలా కదుపుతూ ఉండాలి. చూసారా, కొంచెం దగ్గర పడింది.
కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పొంగుతుంది కదా, మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఎడ్జెస్ కూడా కవర్ అయ్యేలాగా కలుపుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది కాబట్టి శుభ్రంగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, మనం చూస్తుండగానే దగ్గర పడిపోతుంది. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. తర్వాత ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక 3-4 స్పూన్ల వరకు గీ యాడ్ చేసుకున్నాను ఈ రెసిపీలోకి. ఇంకా కొంచెం దగ్గర పడాలి. చూసారుగా, ఇలాగే మీడియం టు లో ఫ్లేమ్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగే కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి అడుగు అంటేస్తుంది అనమాట. నెయ్యి 3 నుంచి 4 స్పూన్ల వరకు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మంటను కూడా మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే కంటిన్యూషన్గా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. అలాగే మీకు నెయ్యి ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలండి. బాదం పప్పుల్ని ఇలా తురుముకున్నాను అనమాట సన్నగా. మీ దగ్గర పిస్తా ఉన్నా సరే ఇలా తురుముకొని వేసుకోండి. ఎందుకంటే పళ్ళు లేని ముసలమ్మలైనా సరే చిన్నపిల్లలైనా సరే తినే విధంగా ఉండాలి కాబట్టి. లేదంటే మీరు జీడిపప్పు బాదం పప్పు పలుకులైనా సరే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలండి. మొత్తం అంతా ప్లేట్లోకి అప్లై చేసేసుకోవాలి. పైన కూడా కొద్దిగా బాదం పౌడర్ అప్లై చేశాను. చూసారా, చాలా థిక్గా వచ్చింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. తర్వాత మీకు నచ్చిన షేప్లో కొద్దిగా చల్లారిన తర్వాత కట్ చేసేసుకోవడమేనండి. మీకు డైమండ్ షేప్ కావాలన్నా లేదంటే స్క్వేర్ టైప్ అయినా సరే కట్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ట్రై చేయండి. అలాగే ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thanks for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.